నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో ఈరోజు మధ్యాహ్నం 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా కీర్తిశేషులు రాచమడుగు రమాదేవి జ్ఞాపకార్థం రాచమడుగు జయరామయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తమ కుటుంబ సభ్యులు రాచమడుగు సతీష్ కుమార్, ఉమాదేవి, సాయి జయంత్, అనుష్క, వసుంధర, సింధు, పినాకిని Lions Club president Sunil Babu, secretary TV Surendra, Subbu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
రాచమడుగు సతీష్ కుమారు. ఈరోజు మా అమ్మగారి వర్ధంతి సందర్భాన అన్నదానం చేయడం జరుగుతుంది 100 మందికి.
అన్న, ఈ కార్యక్రమం మీరు ఇప్పుడు మొట్టమొదటి స్టార్ట్ చేశారా, ఇంతకుముందు నుంచి స్టార్ట్ చేస్తున్నారా?
2 ఏళ్ళ నుంచి స్టార్ట్ చేస్తాం.
2 ఏళ్ళ నుంచి. ఓకే, ఇప్పుడు ప్రెసెంట్ మీల్స్ ఆన్ వీల్ కార్యక్రమంలో ఇక్కడ పినాకిని లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారా? ఓకే, మీ పేరేనా? మీ పేరు?
సతీష్ కుమార్.
ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు?
మా ఇంట్లో వాళ్ళందరూ.
అందరూ.
అక్కలు.
అందరూ పాల్గొన్నారు.
సతీష్ కుమార్, మా మిస్సెస్ పేరు ఉమాదేవి, మా కొడుకు సాయి జయంతు, అనుష్క పాప, మా అక్క వసుంధర, సింధు.